పట్టు చీరలు తీసుకెళ్ళిపోండి. ఓన్లీ సిల్క్ ధర్మవరం పట్టు three ninety nine rupees.
ఓహో, Three double nine.
Three double నైన్లో మీకు ఎన్ని కావాలి చెప్పండి, ఎన్ని పీసెస్ కావాలి?
పా, స్టార్టింగ్ నుంచి షాకింగ్ ఉన్నాయి ఈరోజు.
త్రీ నైంటీ నైన్ రూపీస్లో త్రీ డబల్ నైన్లో మీకు నచ్చిన పీస్ నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
త్రీ డబల్ నైన్కి సార్. అరే సార్ సెలెక్ట్ చేసి,
సెట్ వైజ్ ఏం లేదు, సెలెక్ట్ చేసుకుని ఎన్ని నచ్చుతాయని తీసుకోవచ్చు.
అరే ఇదే అయితే అక్క చెల్లెలకి బెనిఫిట్ ఆప్షన్ sir మీ షాప్లోనే.
త్రీ నైంటీ నైన్ ఇదిగోండి, three ninety nine three double నైన్కే మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్.
three double నైన్కి
ఇక్కడ చూడండి, ఇది ఉంటుంది ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా బూటాలు వస్తాయండి. చిన్న సెట్ అనస్ గారు, ఇలాగా ఫోర్ కలర్స్ the matching చిన్న set, only four pieces, only two ninety nine rupees.
four pieces sir only two double nine.
Two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only two ninety nine rupees.
Shocking ఉన్నాయి సార్ ఇవి rate. ఇప్పుడు క్వాంటిటీ కావాలి కూడా ఇచ్చేస్తాను.
ఎంత బల్క్ కావాలంటే అంత బల్క్ తీసుకో.
కాంబినేషన్ కలర్లోనే.
ఇది మీకు ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుందండి ఐటము.
అవును సార్, జర్కన్ స్టోర్ ఉన్నాయి సార్ బార్డర్లోనే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బార్డర్లో జర్కన్ స్టోన్ విత్ జర్కన్ స్టోన్దే మీకు బ్లౌజ్ కూడా ఇచ్చండి, ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఓకే,
ప్లస్ ఇందులో కలర్స్ ఒరిజినల్ పైన అదే డిజైన్ మనం తెచ్చాం మా అక్క చెల్లెలు.
పదివేలు శారీకి వస్తాయి సార్ ఈ డిజైనింగ్.
పదివేల శారీకి కరెక్ట్ చెప్పారు అనస్ గారు. టెన్ థౌజండ్ శారీకి వచ్చే వర్లీ ప్రింట్ డిజైన్స్ మనం తెచ్చాం మీ గురించి.
ప్యూర్ డిజైనింగ్.
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన కొంగుకి రిచ్ పళ్ళు, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఇప్పుడు అందరు టూ థౌజండ్కి సేల్ చేసుకోవాలి ఈ శారీస్.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు. Only to only new fabric, మగ్గం వర్క్ బార్డర్, మంచి blouse, only to only five fifty rupees. Border వచ్చి జరీ బుట్ట ఉంటుందండి, వీవింగ్ బుట్ట అనమాట. ఇచ్చోండి కొంగుకి ఇలాగా ఇలా చూడండి బూటీ వచ్చి ఇది మీకు కొంగుకి టాజల్స్. ఇదంతా జరీ బుట్ట జేకాడ్ బార్డర్ పైన డిజిటల్ ప్రింట్ బార్డర్ కూడా ఉంటుంది, గ్యాప్ బార్డర్ టూ సైడ్స్ కూడా. ఇందులో వచ్చే బ్లౌజ్ చాలా high high look heavy look blouse ఉంటుందండి. ఈ ఇక్కత్ అంటే బట్ట సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది, బిగ్ రిచ్ పళ్ళు ఇలా, ప్లస్ కొంగుకి టజల్స్.
బిగ్ రిచ్ పళ్ళు,
ఇది మొదలు సేవ్ ఉంటే అదే బ్లౌజ్ ఉంటుంది అనమాట. మ్యాచింగ్ అలా ఇస్తాం, contrast matching. Sari look design అయితే సూపర్.
క్లారిటీ డిజైనింగ్ ఉన్నాయి సార్.
చూడండి మొత్తం వీవింగ్ లోనే ఉంటుందండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, క్రేప్ జార్జెట్దే చిన్న చిన్న బూట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మనం ఉన్న లగన్ షా శారీస్లోనే ఈరోజు స్టాక్ జస్ట్ ఇప్పుడు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి షాప్లోనే. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్ అనస్ గారు,
సో ఏంటి ఇవాళ ఈరోజు అయితే ఏం స్పెషల్ ఉన్నాయి సార్ వెరైటీ?
చాలా స్పెషల్ ఉంది, చాలా స్పెషల్ ఈరోజు అయితే. క్లాస్ వెరైటీస్, ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయండి, కొత్త new Collections, new models.
ఇవి అన్నీ కొత్త కలెక్షన్ సార్ variety.
ఇప్పటి వరకు అనస్ గారు కూడా చూడలేదు, అలాంటి వెరైటీ కూడా చూపిస్తాను.
ఓకే,
ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ అడ్రస్ చూడండి, మదీనా సర్కిల్, అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్కి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో అమౌంట్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మా అక్క చెల్లెలకు చెప్తున్నాను, అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోకుండా మీ బిజినెస్ని లాస్ చేయకుండా ఒక్కసారి న్యూ లగన్ షా శారీస్కి వేర్ హౌస్కి రండి, ఈ పట్టు చీరలు తీసుకెళ్ళిపోండి. ఓన్లీ సిల్క్ ధర్మవరం పట్టు three ninety nine rupees.
ఓహో, Three double nine.
Three double నైన్లో మీకు ఎన్ని కావాలి చెప్పండి, ఎన్ని పీసెస్ కావాలి?
పా, స్టార్టింగ్ నుంచి షాకింగ్ ఉన్నాయి ఈరోజు.
త్రీ నైంటీ నైన్ రూపీస్లో త్రీ డబల్ నైన్లో మీకు నచ్చిన పీస్ నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
త్రీ డబల్ నైన్కి సార్. అరే సార్ సెలెక్ట్ చేసి,
సెట్ వైజ్ ఏం లేదు, సెలెక్ట్ చేసుకుని ఎన్ని నచ్చుతాయని తీసుకోవచ్చు.
అరే ఇదే అయితే అక్క చెల్లెలకి benefit option sir మీ షాప్లోనే.
Three ninety nine ఇదిగోండి three ninety nine three double నైన్కే మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్.
Three double nine
ఇక్కడ చూడండి ఎన్నో డిజైన్స్ కలర్స్ మీకు ఇందులో
five eighty six hundred ఇప్పుడు రెగ్యులర్ నడుస్తుంది హోల్సేల్లోనే.
నడుస్తున్న ఐటమ్ నేను ఇస్తా only to only three ninety nine రూపీస్లో.
ఇప్పుడు ఫిఫ్టీ హండ్రెడ్ వంద పీసెస్ కావాలి కూడా రెడీ ఉంది.
ఎన్ని మీకు one thousand pieces at a time రెడీగా ఉంటాయి. ఎన్ని కావాలంటే అన్ని. శారీ విత్ బ్లౌజ్ ఐటమ్ మీకు సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్, చాలా చక్కగా ఆఫర్ రేట్లో ఉంది.
ఓహోహో, చాలా తక్కువ రేట్ సార్. ఎలా వస్తున్నారు ఈ రేట్కి మీరు?
స్పెషల్ ఆఫర్ రేట్ మా అక్క చెల్లెల గురించి Only three double నైన్లోని మీకు ఎన్ని కావాలంటే అన్ని నచ్చినవి తీసుకోవచ్చు, ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా.
Three double nine. Okay
ఇంకా నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి వచ్చేద్దాం. ఇది కూడా చాలా బాగుంటుంది. క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో మీకు ఆఫ్ అండ్ ఆఫ్ ఐటమ్లో ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. Super exclusive. ఇలా చూడండి, కొంగుకి టజల్స్ వస్తాయి.
okay
చూడండి, ఇలా కొంగు టజల్స్ వచ్చి off and off model. ఇది కొంగు షోల్డర్ లోపల డార్క్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
half and half.
ప్లస్ లాస్ట్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా సూపర్. ఇందులో మీకు కలర్స్ ఫ్లవర్ కలర్ ఏది ఉందో అదే డార్క్ కలర్ లోపలికి వస్తుంది మీకు.
ఓకే
ఇలాగండి, ఇలా బ్లూ కలర్ టజల్స్ చూసుకోవచ్చు. టజల్స్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వస్తుంది.
combo box.
Combo box, catalogue combo box packing లో ఉంటుంది. క్వాలిటీ లుక్ చాలా బాగుంటుందండి. With box with catalogue item super లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ ఇలా ఉంటుంది. కాంబినేషన్, కలర్ కాంబినేషన్, డిజైనింగ్ ఇలా ఉంటుందండి. ఇది మీకు price only to only two sixty five rupees, రెండు వందల అరవై ఐదు రూపాయలు.
Only two sixty ఫైవ్లో. ఇప్పుడు అక్క చెల్లెలు ఫైవ్ డబల్ నైన్కి అమ్ముకోవచ్చు సార్ ఆఫర్ పెట్టి.
ఈజీగా అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి, సూపర్లో సూపర్. మీకు tissue క్రంగ్ టిష్యూ క్రష్ జరీ బుట్ట, జరీ బార్డర్ ఉంటుందండి, ప్యాచ్ border, చాలా హెవీ ఐటమ్.
okay heavy item sir ఇవి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి ఫ్యాన్సీ మోడల్ ఇచ్చోండి. ఇది అలాగా మీకు కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా బార్డర్ వస్తుంది.
షైనింగ్ చూడండి ఈ శారీలోనే.
లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా fancy look.
ఓ wow,
దీనికి మళ్ళా మీకు బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా ఇచ్చోండి.
work jacket.
వర్క్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్గా హ్యాండ్స్ కూడా హెవీగా ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా బూటాలు వస్తాయండి. చిన్న సెట్ అనస్ గారు, ఇలాగా ఫోర్ కలర్స్ the matching చిన్న set, only four pieces, only two ninety nine rupees, two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only two ninety nine rupees.
Four pieces sir only two double nine. Shocking ఉన్నాయి సార్ ఇవి rate. ఇప్పుడు క్వాంటిటీ కావాలి కూడా ఇచ్చేస్తా.
ఎంత బల్క్ కావాలంటే అంత బల్క్ తీసుకోవచ్చు, only two ninety nine rupees తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ క్వాలిటీ మీకు డిజిటల్ ప్రింట్, జేకాట్ బార్డర్, మళ్ళీ బంబు క్రషింగ్, మళ్ళీ కొంగుకి టజల్స్ కూడా ఇచ్చోండి.
క్రషింగ్ ఉన్నాయి శారీలో.
లుక్ చూడండి ఎంత బాగుందో డిజైనింగ్. ఇందులోనే ఒక డిజైన్ చూపిస్తున్నా, నా దగ్గర హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి. అది కూడా మీకు ఇది చిన్న సెట్ వస్తుందండి, four colours matching set ఉంటుంది.
okay
చాలా బాగుంటుంది మోడల్, కాన్సెప్ట్, డిజైన్ సూపర్లో సూపర్. ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది మీకు చిన్న సెట్, ఫోర్ కలర్స్ ఇలాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఇలా శారీ లుక్ చూడండి, డిజైనింగ్ చూడండి, మొత్తం బంబు క్రష్ ఐటము.
ఓహో,
ఇది మీకు price only three ninety rupees, మూడు వందల తొంభై రూపాయలు.
three ninety రూపీస్లోనే. ఓకే
నెక్స్ట్ మీకు ప్యూర్ ఒరిజినల్ బనారస్ వెరైటీ.
బనారస్.
మనం అక్కడి నుంచి ఇక్కడ తెచ్చాం బనారస్ ఐటమ్, అక్కడ చూపించేది ఇక్కడ చూపిస్తున్నాం.
ఓకే
ఫస్ట్లోనే మీకు మంచి బ్రాకెట్ బ్లౌజ్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇగోండి స్టార్టింగ్లోనే మంచి heavy meenakari brocade blouse, rich పళ్ళు. ఇది మొత్తం శారీ లుక్ డిజైన్, మొత్తం మీనాకారి డిజైన్ ఉందండి.
ఓహో, ఆల్ ఓవర్ మీనా స్టైల్ ఉన్నాయి మొత్తం end వరకు.
All over Meena style, quality చాలా బాగుంటుంది, మోడల్ చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, చూడండి.
ఇవి శారీస్ అయితే సార్ ఎక్కువ రేట్ ప్రైజింగ్ సార్ ఇవి Banarasi saris
ఇవన్నీ మీకు thousand above thousand above ఉంటాయి, హోల్సేల్లోనే థౌజండ్ అబోవ్ ఉంటాయండి. అలాంటిది నేను ఇస్తా మా అక్క చెల్లెల గురించి only six twenty five rupees, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
only six twenty ఫైవ్లో. ఓకే
నెక్స్ట్ మీకు మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లోని zari lines, pastel colour matching, leaf design, two D matching border, heavy quality, heavy design చూడండి. ఇది ఎలాగా మీకు కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీ లుక్ డిజైన్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే
లుక్ అయితే సూపర్ అద్దరిపోయింది. లాస్ట్లో మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse కూడా వస్తుంది. ప్లస్ కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంటుందో, ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి అన్ని కూడా. ఇలా చూడండి, మీకు అన్ని కూడా బార్డర్స్ మారిపోతే పేస్టల్ కలర్స్లో new colour chart, new model, new design, new colour matching, అన్ని డిఫరెంట్.
ఓకే ఏదైనా కలర్ డిఫరెంట్ ఉంటే సార్ మీ ప్రతి ఒక్క వీడియోలోనే మ్యాచింగే.
ఇదిగోండి క్యాట్లాగ్ కూడా ఉంటుందండి. Price only three thirty rupees, three thirty.
Cost three thirty. Okay,
Next item మీకు బనారస్ వెరైటీ. ఇది కూడా బనారస్లో కిందన మీకు చూడండి సిల్వర్ జెకార్డ్ బార్డర్ ఉంది.
బనారస్లో
ఇదంతా మొత్తం వీవింగే మీకు, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ అండి.
వివింగ్ ఉంది.
దీనికి మీకు ఈ స్పెషల్ ఏముందంటే ఇందులో టిష్యూ పళ్ళు, టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
టిష్యూ మొత్తం హెవీ అండి, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
సాఫ్ట్ క్వాలిటీ
ప్లస్ ఇందులో కలర్స్ చూస్తే చూస్తూ ఉండిపోతారు. ప్లస్ లాస్ట్లో చూడండి టిష్యూ బ్లౌజ్ కూడా ఉంది, ఇలా చూసుకోవచ్చు, చాలా బాగుంది.
చాలా బాగా ఇచ్చాడు సార్.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే,
ఇది కూడా మీరు బయట తీసుకుంటే థౌజండ్ ప్లస్ ఉంటుందండి కదా, లగన్షాలో ఆ రేట్ ఉండదు.
అవును సార్.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్ ఛాలెంజ్.
మార్కెట్ కన్నా ఛాలెంజింగ్ రేట్ ఇస్తా సార్ అయితే
మీకు ఇది price only to only four eighty rupees, నాలుగు వందల ఎనభై రూపాయలు.
only four eighty. ఇప్పుడు ఆన్లైన్ కావాలి తొందర బుక్ చేసుకోవచ్చు.
తొందరగా చేసుకోవాలి, తొందరగా చేసుకోవాలా. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి, contrast matching blouse plus sari. చూడండి ఎలిఫెంట్ డిజైన్, పైన ఎలిఫెంట్ పీకాక్ డిజైన్ ఉంటుందండి వీవింగ్లోనే మీకు
అద్దరిపోయింది లుక్ అయితే సార్. ఎలాంటి కాన్సెప్ట్ అయితే triple nine twelve ninety nine అలా అందరు ప్రైజింగ్
అలా నడుస్తున్నాయి. ఈసారి మనం ఇందులో కొంగు కూడా, కొంగుకి టజల్స్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి ఇలా చూడండి. అంటే కొంగుకి టజల్స్ ఏ ఉంటాయో అదే బ్లౌజ్ ఉంటుంది అనమాట. మ్యాచింగ్ అలా ఇస్తాం, contrast matching. Sari look design అయితే సూపర్.
క్లారిటీ డిజైనింగ్ ఉంది సార్.
చూడండి మొత్తం వీవింగ్లోనే ఉంటుందండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, క్రేప్ జార్జెట్దే, చిన్న చిన్న బూటాస్ది, మంచి sequence work blouse plus colour matching కూడా చూపిస్తా. కలర్స్ కూడా చూడండి, బ్లౌజ్ మీకు అన్నిటికీ ఇలాగా అటాచ్ చేసే ఉంటుందండి, మిస్ అవ్వకుండా. ఇది చూడండి కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో చాలా వచ్చాయండి ఈసారి, కొత్త కలర్స్ ఎక్కువ వచ్చాయి. కలర్స్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా, అన్ని న్యూ కలర్ మ్యాచింగ్ చూడండి,
ఎయిట్కి ఎయిట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. హ్యాపీ ఈజీ సేల్ అవుతుంది.
ఈజీగా ఫాస్ట్గా మూవ్మెంట్ అయ్యే ఐటమ్ అండి ఇది. ఇది మాత్రం మిస్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్లో సూపర్ డిజైన్ ఇది. మళ్ళీ మీకు క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుందండి. ఇది price only to only four eighty five rupees, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు.
అరే సార్, ఎంత తక్కువ రేట్కి శారీస్! ఓహోహో,
మనం ఏంటంటే ఇలా రెండు రూపాయల కిలో బియ్యం తేడం, ఇచ్చడం అంతే.
డైరెక్ట్గా
ఫాస్ట్గా ఫాస్ట్ సేల్ ఐటమ్, ఫటాఫట్గా సేల్ అయిపోతుంది. ఈరోజు మీకు పట్టులో కొత్త కాన్సెప్ట్లో కొత్త డిజైన్ చూపిస్తా చూడండి ఎంత బాగుందో.
ఫస్ట్ టైం
మొత్తం ఇది వర్లీ ప్రింట్, వర్లీ డిజైనింగ్ వీవింగ్లో ఏదొస్తుందో ప్యూర్ సిల్క్ పైన, ప్యూర్ ఒరిజినల్ పైన అదే డిజైన్ మనం తెచ్చాం మా అక్క చెల్లెలు.
పదివేలు శారీకి వస్తాయి సార్ ఈ డిజైనింగ్.
పదివేల శారీకి కరెక్ట్ చెప్పారు అనస్ గారు. టెన్ థౌజండ్ శారీకి వచ్చే వర్లీ ప్రింట్ డిజైన్స్ మనం తెచ్చాం మీ గురించి.
ప్యూర్ డిజైనింగ్.
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన కొంగుకి రిచ్ పళ్ళు, టజల్స్, టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ ప్లస్ మంచి contrast matching blouse, brocade blouse వస్తుందండి.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా న్యూ కలర్స్ ఇచ్చండి.
డిజైనింగ్ చూడండి, ప్యూర్ పట్టుల్లోనే డిజైనింగ్ వస్తుంది.
అన్ని కలర్స్ కొత్త కలర్స్ ఉన్నాయి. ఇలా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. Different colour matching, new colour matching, new model, new variety అండి. ఇందులో మీకు ఇంకా చిన్న చిన్న ప్రింట్స్ కూడా కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఎలిఫెంట్ డిజైన్ అయితే కొత్తగా వచ్చింది. Price only four sixty rupees, నాలుగు వందల అరవై రూపాయలు.
అరే ఫోర్ సిక్స్టీ రూపీస్కి. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ మీకు ఇక్కత్. ఇక్కత్లో సూపర్లో సూపర్ క్వాలిటీ అండి. ఇక్కత్లో ఈ ఇక్కత్ అంటే బట్ట సాఫ్ట్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది, బిగ్ రిచ్ పళ్ళు ఇలా, ప్లస్ కొంగుకి టజల్స్.
బిగ్ రిచ్ పళ్ళు.
ఇది మొత్తం శారీ లుక్ డిజైన్ ఇలా ఉంటుందండి, విత్ జరీమీనా క్యారీతో ఉంటుంది. ప్లస్ మీకు బ్రాకెట్ బ్లౌజ్ కూడా.
ఓకే, లైట్ వెయిట్ ఇక్కత్ ఉన్నాయి అవి.
లుక్ అయితే చూస్తారు కదా, ఇందులో లైట్ వెయిట్ ఇక్కత్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మొత్తం అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి చూడండి, డిఫరెంట్ కలర్స్ ఇలాగా
క్వాలిటీ డిజైనింగ్ చూడండి, డిఫరెంట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి క్వాలిటీ.
చాలా బాగుంటుంది చూడండి. చూసారా, సూపర్లో super quality, price only five thirty rupees, ఐదు వందల ముప్పై రూపాయలు.
Five thirty
నెక్స్ట్ మీకు ఇది క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది Crepe georgette ఫ్యాబ్రిక్లోని మీకు చూడండి రిచ్ పళ్ళు ఇచ్చోండి, ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది.
crepe georgette.
మోడల్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి. ఇచ్చోండి మొత్తం జరీ లైన్స్, కిందన మీకు బార్డర్ కూడా ఉంటుంది, గ్యాప్ బార్డర్ టూ సైడ్స్ కూడా. ఇందులో వచ్చే బ్లౌజ్ చాలా high high look, heavy look blouse ఉంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది బ్లౌజ్ కూడా మీకు ఇలా చూసుకోవచ్చు.
Okay,
కాంట్రాస్ట్ మ్యాచింగ్లో హెవీ బ్లౌజ్ ఉండి ఇందులోని కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్లో ఉన్న కలర్ మ్యాచింగ్ చూపిస్తా. కలర్స్ చూడండి చాలా బాగుంటాయండి, మొత్తం fancy colours చాలా బాగుంటుంది.
look designing చూడండి.
డిజైనింగ్ అయితే సూపర్, క్వాలిటీ కూడా సూపర్ అండి. ఇంకా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇచ్చోండి మొత్తం మీకు pure original crepe georgette fabric. ఇది price only six twenty rupees, ఆరు వందల ఇరవై రూపాయలు.
Six twenty. Okay,
ఇంకొకటి మీకు డిజిటల్ ప్రింట్ పైనే ఇలాగ జరీ బుట్ట కూడా వస్తుంది చూడండి. ఇలా జకాడ్ బార్డర్ వచ్చి జరీ బుట్ట ఉంటుందండి, వీవింగ్ బుట్ట అనమాట. ఇచ్చోండి కొంగుకి ఇలాగా ఇలా చూడండి బూటీ వచ్చి ఇది మీకు కొంగుకి tassels.
tassel
ఇదంతా జరీ బుట్ట జకాడ్ బార్డర్ పైన డిజిటల్ ప్రింట్ అనమాట.
ఇందులో మీకు కలర్స్ అలాగే ఫోర్ ఫోర్ మ్యాచింగ్ అనమాట. చిన్న చిన్న సెట్స్ అంటే మా అక్క చెల్లెలకి సేల్ చేయడానికి వీలుబాటుగా సౌకర్యంగా ఉంటుంది, ఎక్కువ రకాలు తీసుకెళ్ళొచ్చు అనమాట.
Four piece matching. అవును సార్.
అందుకే మేము ప్రయత్నిస్తాం ఫోర్ ఫోర్ మ్యాచింగ్ సెట్ ఇవ్వడానికి. ఇలా చూడండి, ఇలా సెట్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఇలాంటి ఎన్నో ఉన్నాయి.
మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఇది మీకు price only three eighty rupees, మూడు వందల ఎనభై రూపాయలు.
three eighty రూపీస్కి. Okay.
Next concept design variety చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే.
మీరు జిమిచూ అనుకోగలరు, జిమిచూ కాదు. జిమిచూ కొంచెం స్టిఫ్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంది. ప్లస్ ఇందులో చూడండి మీకు హ్యాండ్ వర్క్ ఉంది బార్డర్లో, మొత్తం హ్యాండ్ వర్క్ అంటే జర్దోజీ వర్క్ స్టైల్, కరెక్ట్ చెప్పారు మీరు.
ఓకే, హ్యాండ్ వర్క్ ఉన్నాయి సార్. జర్దోజీ వర్క్ స్టైల్ సార్ ఇవి. Heavy look.
ఇది చూసారా ఎంత బాగుందో, లుక్ అయితే సూపర్గా ఉందండి. బార్డర్ చూసారా, యా బార్డర్ అలా మెరుస్తుంది, శారీ కూడా అలాగే మెరుస్తుంది, చాలా బాగుందండి.
అద్దరిపోయింది శారీ, మెరుస్తుంది సార్.
లుక్ మ్యాచింగ్ అయితే సూపర్లో సూపర్, చాలా షైనింగ్ ఉంది.
సార్ ఈ ఫ్యాబ్రిక్కి షైనింగ్ ఎక్కువ ఉన్నాయి సార్.
ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి, ఇచ్చోండి ఫెండి ఫ్యాబ్రిక్ అని కూడా చెప్తారు దీన్ని, ఫెండి సిల్క్ కూడా అంటారు.
కొత్త ఫ్యాబ్రిక్, ఫెండి సిల్క్ అంతా ఫుల్ వైరల్ అయింది ఇవి.
ఇందులో మీకు బ్లౌజు అంటే ఇది పేస్టల్ కలర్లో లైట్ కలర్, డార్క్ కలర్కి సేమ్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
బ్లౌజ్ కూడా మొత్తం మీకు చూడండి ఇలాగే బార్డర్ ఎలా ఉందో అలాగే సేమ్ టు సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. స్టోన్ వర్క్ ఉంటుంది. మీకు పైన కూడా బూటాస్ వస్తాయి. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. అనస్ గారు, ఒక ఐడియాకి ఒక ఎంత రేట్ ఉండవచ్చు మా అక్క చెల్లెల గురించి?
సార్ ఇవి హ్యాండ్ వర్క్ హెవీ ఎక్కువ రేట్ సార్ ఇవి.
అదే hand work border
fifteen fifteen hundred అలా pricing minimum.
minimum fifteen hundred అలా ఉండొచ్చు అంటున్నారు అనస్ గారు.
అవును.
కరెక్టే అనస్ గారు మాట కూడా. కాకపోతే మా అక్క చెల్లెలకి ఈ అన్నయ్య ఇచ్చే rate only to only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
five fifty రూపీస్కి. పా, ఇప్పుడు అందరు టూ థౌజండ్కి సేల్ చేసుకోవాలి ఈ శారీస్.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు. Only to only new fabric, మగ్గం వర్క్ బార్డర్, మంచి blouse, only to only five fifty rupees.
Next
Next item box ప్యాకింగ్లో model చాలా బాగుంటుందండి. మొత్తం మీకు చూసారా బార్డర్ ఎంత zari border plus stone cut work border అండి, చాలా బాగుంటుంది. లుక్ అయితే సూపర్ ఎక్స్క్లూజివ్ లుక్. చూడండి శారీ మొత్తం చూపిస్తాను, చాలా డిఫరెంట్.
శారీ డిఫరెంట్ ఉన్నాయి సార్ ఇవి.
చూడండి మీకు రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్, రిచ్ పళ్ళు. చూడండి లుక్, డిజైన్, క్వాలిటీ, వెరైటీ చాలా సూపర్గా ఉంటుందండి.
సూపర్ ఉన్నాయి సార్ కాంబినేషన్ కలర్లోనే.
ఇది మీకు ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉంటుందండి ఐటము.
అవును సార్.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
జర్కన్ స్టోర్ ఉన్నాయి సార్ బార్డర్లోనే.
బార్డర్లో జర్కన్ స్టోన్ విత్ జర్కన్ స్టోన్దే మీకు బ్లౌజ్ కూడా ఇచ్చండి ఇలా వస్తుందండి బ్లౌజ్.
ఓకే.
ప్లస్ ఇందులో కలర్స్, కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో, స్పెషల్ కలర్ అండి అది. మీకు ఇందులో డబల్ కూడా ఉంటుంది ఆ స్పెషల్ కలర్. ఇలా five colours the matching set ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది, class look, special స్పెషల్ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్.
Special colour chart ఉన్నాయి సార్ ఇవి.
ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only to only eight ninety rupees, ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్.
ఎయిట్ నైంటీ రూపీస్కి.
అందుకే చెప్తూ ఉంటాం మా అక్క చెల్లెలకి, మీ బిజినెస్లో బాగా మీకు ప్రాఫిట్ రావాలి, మీ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలి, మీరు ఫాస్ట్గా మీ బిజినెస్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలంటే మాత్రం న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్కి తొందరగా విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.